బౌద్ధ ధర్మం గురించి ఇది ఒక క్విక్ సమ్మరీ. అసలు బుద్ధుడి బోధనల సారాంశమేంటంటే, ఇది మనల్ని మన సొంత ప్రయత్నంతో విముక్తి వైపు నడిపించే ఒక ప్రాక్టికల్ గైడ్ అన్మాట. మొదటిది నాలుగు ఆర్య సత్యాలు. సింపుల్గా చెప్పాలంటే, జీవితంలో బాధ ఉంది, దానికి కారణం మన కోరికలు. ఆ కోరికల్ని వదిలేస్తే ఆ బాధ కూడా పోతుంది. మరి దానికొక దారి ఉంది, అదే ఆర్య అష్టాంగ మార్గం. ఇది correct knowledge, correct action, correct meditation ఇలాంటి ఎనిమిది విషయాలతో కూడిన ఒక పర్ఫెక్ట్ ప్లాన్. ఇక రెండవది నిబ్బాణం. ఇదే మన అల్టిమేట్ గోల్. అంటే కోరిక, ద్వేషం, భ్రమ ఇలాంటివన్నీ పూర్తిగా పోయిన ఒక పీస్ఫుల్ స్టేట్. ఇది సాధిస్తే మనం ఈ పుట్టుక, చావుల సైకిల్ నుండి బయటపడతాం. అయితే ఇది ఒకేసారి రాదు. ఇది ఒక జర్నీ, సోతాపన్న నుండి అర్హత్ వరకు. అలా ఒక్కో స్టేజ్ దాటుకుంటూ వెళ్ళాలి. ఇక ఫైనల్గా చాలా డీప్ కాన్సెప్ట్, అనాత్త. దీని ప్రకారం పర్మనెంట్గా నేను లేదా ఆత్మ అనేది అసలు లేనేలేదు. అప్పుడొక డౌట్ వస్తుంది, నేననేదే లేకపోతే నిబ్బాణం పొందేదెవరు? అసలు ఆ ప్రశ్నే రాంగ్ అంటారు. ఎందుకంటే మనం కేవలం ఐదు అశాశ్వత భాగాల కలయిక మాత్రమే. అందుకే అంటారు, బాధ ఉంది కాని బాధ పడేవాడు లేడు, దారి ఉంది కాని దానిమీద నడిచేవాడు లేడు. సో ఒక్క మాటలో చెప్పాలంటే, బౌద్ధధర్మమంటే మన బాధను అర్థం చేసుకుని నేను అనే ఇల్యూజన్ని దాటి మన సొంత ప్రయత్నంతో విముక్తిని సాధించే ఒక ప్రాక్టికల్ ప్లాన్.